హాయ్ అండి, welcome back to my channel Sruthi's world. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఎలా ఉన్నారని కామెంట్ సెక్షన్లో చెప్పేసేయండి. ఈ వీడియోలో అయితే మా మమ్మీ, మా చెల్లి, మా పాప అందరూ కనిపిస్తారు మీకు. మా హస్బెండ్, అలాగే మా కజిన్ ఒక అమ్మాయి వచ్చింది. తనకైతే వీడియోలో కనిపించడం ఇష్టం ఉండదు అనమాట, అందుకని చూపించట్లేదు. ఇంకా వీళ్ళందరినీ మీరు ఈ వీడియోలో అయితే చూస్తారనమాట. ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. లాంగ్ గ్యాప్ తర్వాత, అంటే వీడియోస్కి గ్యాప్ రాకపోయినా నేను పని చేసుకుంటూ మధ్యలో ఆపేసాను కదా, క్లీనింగ్ అన్నీ ఆర్గనైజ్ చేసుకుంటూ. ఆ తర్వాత గ్యాప్ అయితే చాలా వచ్చిందండి. ఇంకా తర్వాత మా మమ్మీ వాళ్ళైతే వచ్చారనమాట finally. ఇంకా మా మమ్మీ రాగానే మార్నింగ్ వచ్చారండి పాపం. ఇక రాగానే కొంతసేపు రెస్ట్ తీసుకొని ఇంకా ఫ్రిడ్జ్ క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసేసారనమాట. ఇంకా ఇక్కడ ఏం చేస్తున్నారు అంటే ముందు పీవీసీ షీట్ని కట్ చేస్తున్నారు వీళ్ళు. మా చెల్లి, మా పాప, అలాగే మా కజిన్ వీళ్ళందరూ పాపం కష్టపడి పీవీసీ షీట్ని అయితే కట్ చేస్తున్నారు. ఇది నేను ఆల్రెడీ చాలా వీడియోస్లో చెప్పానండి. ఇట్లాంటిది ఒక షీట్ కొంచెం కాస్ట్ ఎక్కువైనా వేసుకున్నాము అంటే ఇంకా లైఫ్ టైం అన్నట్టు. మనకి ఏమన్నా పడినా ఫ్రిడ్జ్లో నుంచి తీసేటప్పుడు పెట్టేటప్పుడు ఏమైనా పడినా వాటి మీద పడతాయి. రీయూజబుల్ అండి ఇవి, చక్కగా వాష్ చేసుకోవచ్చు, డ్రై అయిపోయిన తర్వాత మళ్ళీ పెట్టేసుకోవచ్చు. కాకపోతే ఒక్కసారి పని ఉంటుంది కటింగ్. ఇవైతే తెప్పించేసాను అనమాట. అప్పుడు తెప్పిలేదని చెప్పాను కదా, మా మమ్మీ వాళ్ళు వచ్చేసరికి అయితే వచ్చేసాయి. ఇంకా మా మమ్మీ నేను వచ్చాక వేస్తానులే అన్నారు, ఇంకా అందుకని పక్కన పెట్టేశాను. పిల్లలతో పని చేపించడం కష్టం అండి. మళ్ళీ మనం వాళ్ళని పక్కన పెట్టుకొని పని చేయడం కూడా పెద్ద టాస్కే. వాళ్ళనైతే అస్సలు పని చేసుకొని వెళ్ళలేదనమాట. నేను పెడతాను నేను పెడతాను, మా పాప క్రేయాన్తో లైన్ పెడుతుంది, అదేమో సరిగా పెట్టలేదనమాట. సో మా మమ్మీ ఏం పక్కన నుంచి సరిగా పెట్టండి సరిగా పెట్టండి అంటుంది. అంటే సరిగా రావట్లేదనమాట. చూడండి గ్యాప్ గ్యాప్ వచ్చేసింది. ఒక రెండు పోయిన తర్వాత ఇంకా అయితే వాళ్ళు నీట్గా పెట్టడం నేర్చేసుకున్నారు. వాళ్ళకి ఫస్ట్ టైం కదా, ఇంకా అందుకని ఇంకా అలా జరుగుతూ ఉండింది. ఇంకా ఈలోపు సండే అనుకుంటండి, ఆ రోజు వీకెండ్ వచ్చింది. ఇంకా మా హస్బెండ్ అయితే తన పాపను బయటికి తీసుకెళ్లారు, నాన్ వెజ్ తీసుకొద్దాం పదా అని చెప్పి ఇంకా తనైతే తీసుకెళ్లారనమాట. ఇంకా ఏం కావాలి ఏంటి అనేది మెనూ కూడా డిసైడ్ చేసేసుకున్నారు ఇప్పుడే. ఇంకా టిఫిన్ అయితే సింపుల్గా చేసాము, సండే కాబట్టి మధ్యాహ్నం చేసుకుందాంలే అని. ఇంకా మా మమ్మీ నేను ఫ్రిడ్జ్ సర్దుతాను, మీరేం వంట పని చూసుకోండి అంది. ఇంకా యాజ్ యూజువల్ సండే అంటే మా హస్బెండే ఎక్కువ help చేస్తూ ఉంటారు కిచెన్లో. ఇంకా ఆయన నేను కలిపి ఇంకా వంట సంగతి అయితే చూసుకున్నాం అనమాట. ఫ్రిడ్జ్ నేను ఆల్రెడీ చూపించాను కదా, డంప్ చేసి పెట్టాను అని చెప్పి. ఆ డంప్ చేసిన తర్వాత ఇలా వచ్చింది నా ఫ్రిడ్జ్ అయితే, నీట్గా లుక్కే మారిపోయింది అనమాట. నీట్గా అయితే అయిపోయింది. ఇంకొక టూ త్రీ ర్యాక్స్ అయితే ఖాళీ ఉన్నాయిలేండి, నాకు అంత ఫుల్ ఎక్కువ ఏమి ఉండవు. ఫ్రిడ్జ్లో కూడా కొంచెం గ్యాప్గానే ఉంది, ఖాళీ ఖాళీ కానీ. ఇంక అందుకని మా మమ్మీ అలా ఖాళీ ఖాళీగా అన్నీ అలా పెట్టేశారు.
ఇరిగిపోయింది ఇవాళ.
ఇంకా అలా అయిపోయిన తర్వాత మెను డిసైడ్ చేసుకుందాం అనుకున్నాం కదా, కొబ్బరి పాలు చేసుకుందాం అనుకున్నాం.
మన పాతయే.
రైస్ కోకోనట్ రైస్తో, కోకోనట్ మిల్క్తో రైస్ చేసుకుందాం అనుకున్నాము, కోకోనట్ రైస్ అనమాట. ఇంకా చేసుకుందాం అనుకునేసరికి ఇంకా సరే అని వాళ్ళు కొబ్బరి అయితే తీస్తున్నారు. ఫ్రిడ్జ్లో ఉన్నదిలేండి, డీప్ ఫ్రిడ్జ్లో అదైతే తీస్తున్నారు అనమాట. ఇంకా నేనైతే ఇక్కడ కొబ్బరి పాలు తీస్తున్నాను. ఇంకా వీడియో తీసే వాళ్ళు ఎవరు లేరు, ఇంకా అందుకని నేనే ట్రైపాడ్ పెట్టుకున్నాను. చూశాను కదా ఎవరి పనుల్లో వాళ్ళైతే ఉన్నారు. ఇంకా వాళ్ళకి ఫ్రిడ్జ్ సదిరేసరికి మధ్యాహ్నం అయితే అయిపోయింది. ఇంకా మా మమ్మీ కూడా నేను జర్నీ చేసి వచ్చాను కదా, ఇంకా నేను చేయలేను అన్నారు. ఇంకా సరేలే వదిలేసి నెక్స్ట్ డే చూసుకుందాంలే అన్నాము. ఇంకా అక్కడితో ఆపేసాం అనమాట.
లంచ్ చేసేసి ఇంకా మంచిగా రెస్ట్ తీసుకొని కొంచెం మాటలు చెప్పుకుంటూ అట్లా ఇంకా ఫస్ట్ డే అయితే అలా అయిపోయింది. మా మమ్మీ వాళ్ళు వచ్చిన తర్వాత ఇంక ఇక్కడి నుంచి ఏం వీడియో తీయలేదండి. ఇంక అస్సలు అంటే అస్సలు మళ్ళీ నేను కెమెరా పెట్టలేదు వాళ్ళు వెళ్ళేదాకా అయితే. వాళ్ళు వెళ్ళిన తర్వాత నేను షూట్ చేయాలన్నమాట. ఇంక అప్పటిదాకా అయితే ఏం తీయలేదు. ఈ గిన్నెలు ఏంటి ఇదేంటి అనుకోకండి, అది మెస్సీ మెస్సీగా ఉంది. మళ్ళీ సర్దుతున్నారు కదా కొత్తగా, అందుకని చెప్పేసి మళ్ళీ అన్ని గిన్నెలు ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి, అట్లా అయిపోయిందనమాట. ఇంక ఇక్కడ కొబ్బరి పాలు అయితే తీస్తున్నాను. కొబ్బరి అయితే చాలా ఉందండి, గృహప్రవేశానికి వచ్చినాయి కదా కోకోనట్స్ అనేవి, చాలా అంటే చాలా వచ్చినాయి. అందుకని బాగా థిక్గా తీసాను అనమాట, బాగా తీసాను. ఈ మిక్సీ యూసేజ్ యూజ్ ఏంటంటే మనం పట్టుకోపోయినా చక్కగా తిరుగుతుంది, వేరే పని చేసుకోవచ్చు. ఇంక ఇట్లా మెస్సీ మెస్సీగా అయిపోయింది అనమాట. ఇంకా అయిపోయి క్లీన్ చేసిన తర్వాత ఇంకా అందరూ ఆర్డర్ చేశారు, ఏమంటారు నిమ్మకాయ నీళ్ళు కావాలి మాకు, మేము టైర్డ్ అయిపోయామని చెప్పారు. ఇంకా సరే వాళ్ళకని చెప్పేసి లెమన్ వాటర్ అయితే కలిపేసి ఇచ్చాను అనమాట. తర్వాత ఇంకా అట్లా మా పని అయితే జరుగుతూ ఉంది. ఈలోపు రై రైస్ కూడా నానబెట్టేశాను, బాస్మతి రైస్. ఇంక ఇట్లా పనులు అయితే జరుగుతూ ఉన్నాయి. ఈలోపు ఏంటంటే ఓవెన్ ఉంది కదా, ఓవెన్లో తందూరి చేసుకుందామని మళ్ళీ అనుకున్నారనమాట. ఇంకా అట్లా పొద్దున పూట అయినా గారెలు వేసింది మా మమ్మీ. మేము సాటర్డే వేసుకున్నాము, లాస్ట్ మేము ఇంట్లోకి వచ్చినప్పుడు వేసుకున్నాము. మళ్ళీ ఇప్పుడు ఈరోజు అనమాట. అంటే వాళ్ళు వస్తున్నారని పెట్టానులేండి నేను. మిక్సీ వేస్తాను అంటే వదిలే గ్రైండర్లో వేస్తాను. మా మమ్మీ అయితే గ్రైండర్లో ఇంకా గారెలు అయితే వేశారు. సింపుల్గా ఏం తినలేదండి, టిఫిన్ కూడా బాగానే తిన్నట్టున్నాం, గారెలు తిన్నాం. నాకు అసలు గుర్తులేదు, వన్ మంత్ అయిపోతుంది కదా. ఈ వీడియో రన్ అవుతుంటే వాయిస్ ఓవర్ ఇస్తా ఉన్నాను. ఇంక ఇక్కడ ఇలా లోపు లెమన్ వాటర్ అయితే కలిపేస్తున్నాను. ఇక్కడ స్టీల్ గ్లాసులు కూడా కనిపించలేదండి ఎక్కడ ఉన్నాయో, ఇంకా అందుకని ఇవైతే తీసుకొచ్చేసాను అనమాట. మొన్నే సదిరాను కదా క్రాకరీ యూనిట్, ఇంకా అక్కడి నుంచి పట్టుకొచ్చేసాను. ఇంకా ఇలా అలా అనుకోకండి, అస్సలు అంటే అస్సలు ఖాళీ లేదు, ఎవ్వరికి ఖాళీ లేదు, నీట్గా చేసేంత టైం లేదు. మామూలుగా అయితే ఒక గిన్నెలో కలుపుకొని పెద్ద గిన్నెలో పోసుకోవచ్చు, కానీ అంత టైము లేదు, అంత ప్లేస్ కూడా లేదనమాట. కిచెన్ అంతా ఫుల్ బిజీగా ఉంది, ఇంకా అందుకని ఇలా అయితే చేసేస్తున్నాను. వాళ్ళు టైర్డ్ అయిపోతారు కదా, మధ్య మధ్యలో ఇలా ఇస్తూ ఉంటే కొంచెం రీఫ్రెష్ అవుతూ ఉంటారు వాళ్ళు కూడా. నా పని అంతా ఇదనమాట. వాళ్ళకి ఏమన్నా కావాలంటే చూడటం ఇవ్వడం ఇదంతా నేను తీసుకున్నాను, వాళ్ళైతే ఇంకా అలా చేస్తూ ఉన్నారు. కొంచెం సాల్ట్ కొంచెం షుగర్ అయితే వేస్తున్నాను అనమాట, లెమన్ వాటర్లో బాగుంటుంది. ఇంకా ఫైనల్గా చియా సీడ్స్ అయితే వేసాను, ఫైనల్గా కొంచెం బాగుంటుందేమో అని చెప్పేసి చియా సీడ్స్ ఉంటే వేసాను. స్పూన్తో వేయాలి, ఈ స్పూన్లు కూడా నాకు టైంకి ఎక్కడ ఉన్నాయో కనిపించలేదు అనమాట, అన్నీ సింక్లో ఉన్నట్టున్నాయి. ఇక అందుకని చేత్తోనే అయితే వేసి ఇంకా వాళ్ళకైతే ఇచ్చేసాను. కొబ్బరి పాలు కూడా ఈలోపు రెడీ అయిపోయినాయి. ఇంకా ఇంకా ఈలోపు మా హస్బెండ్ అయితే ఓవెన్లో పెట్టడానికి తందూరి తీసుకొచ్చారు, ఫుల్ చికెన్ తీసుకొచ్చారనమాట. ఇదేమో ఆఫ్టర్నూన్ టైము, ఇంకా అప్పుడు తినము అని చెప్పారు. తినము అని చెప్పారని చెప్పేసి ఇంకా మ్యాగ్నేట్ చేసేసి బయట పెట్టేశారు. అంటే బయట ఫ్రిడ్జ్లోనే పెట్టారనమాట. కొంతసేపు మ్యారినేట్ అయి చేసిన తర్వాత సోక్ అయితే బాగుంటుంది కదా అన్నట్టు కొంచెంసేపు పక్కన పెట్టేశారు. ఇంకా ఈవినింగ్ అయితే చేసుకున్నాం అనమాట. ఇది నేను ఎప్పుడు ఇలా అంటే రెస్టారెంట్లో చూడటం కానీ మన ఇంట్లో చేసుకోవడం ఎప్పుడు చూడలేదనమాట. అందుకని ఒక చిన్న క్లిప్ అయితే తీసుకున్నాను. ఇంకా చూసారు కదా, గిన్నెలు కూడా అన్నీ క్లీన్ చేస్తాను అనమాట. అస్సలు రెస్ట్ అంటే అస్సలు రెస్ట్ లేదండి. మా మమ్మీ ఫ్రిడ్జ్ ఒకటే క్లీన్ చేస్తూ ఉండింది, మిగతా పనంతా ఇంకా ఫుల్ ఉంది.
అలా కాదనుకుంటా.
ఇంకా ఆ పనులన్నీ నేను చేసుకుంటా ఉన్నాను. ఇంకా ఈవినింగ్ టైం అనుకుంటా, ఇది మా హస్బెండ్ అయితే గ్రిల్లో పెట్టేస్తున్నారు. ఓవెన్లో పెట్టేసి గ్రిల్ మోడ్ ఆన్ చేసేసి ఏదో టెంపరేచర్ సెట్ చేసి ఆయన ఏదో చేస్తూ ఉన్నారు ఇంకా దాంతో. ఇంకా ఫైనల్గా నైట్ అయితే డిన్నర్ ఇదే, డిన్నర్ కమ్ స్నాక్ అయితే ఇదే అనమాట. కొబ్బరి పాల అన్నంతో అన్నం అయితే తినేసాము. చికెన్ కర్రీ అయితే చేసాము. ఇంకా చికెన్ కర్రీ ఆ కోకోనట్ రైస్తో అన్నం అయితే తినేసాము అనమాట. ఇంకా అదంతా కూడా ఏం షూట్ చేయలేదండి. ఇంకా చెప్పాను కదా, తర్వాత కూడా ఏం షూట్ చేయలేదనమాట. ఇంక మా మమ్మీ వాళ్ళు వెళ్ళేదాకా నేను అసలు కెమెరాను పట్టుకోలేదు. ఇక్కడ నుంచి అంటే దసరా సెలవులు అయిపోయిన తర్వాత నుంచి ఇంకా మన వీడియోస్ అయితే రెగ్యులర్గా వస్తాయి, వ్లాగ్స్ లాగా వస్తాయి అనమాట. ఇంకెందుకంటే రొటీన్ అయితే ఒకటి అలవాటు అయిపోతుంది కదా. ఇంక ఇల్లు కూడా అంతా నీట్గా సర్దుకోవడం అయిపోయింది, అంతా అయిపోయింది. ఇంకా రొటీన్ అయితే వచ్చేస్తుంది. ఇంకా మన వీడియోస్ డైలీ రొటీన్లో అయితే వచ్చేస్తాయి అనమాట. చూడండి రెడీ అయిపోయింది తందూరి. ఎలా ఉంది కామెంట్ చేయండి, కుక్ అయిందా లేదా అని చెప్పి. టేస్ట్ అయితే పర్లేదు, బాగానే ఉంది, ట్రై చేయొచ్చు. కాకపోతే చాలా టైం పట్టిద్ది అనుకుంటా. అది మనకి ఇదంతా చెప్పారు, ప్రైస్ అంతా చెప్పారండి. ప్రైస్ అయితే గుర్తు రావట్లేదు కానీ రీజనబుల్ రేటే. అంటే మనం బయటికి వెళ్ళి ఫుల్గా తింటే ఇంకా అంతకంటే ఎక్కువే అవుతుంది కదా, అలా అనిపించింది అనమాట. ఇంకా ఇది నా మెమరీగా తీసుకున్నాను. ఎవరైనా వెజిటేరియన్స్ ఉంటే స్కిప్ చేసేయండి, సారీ. ఈ వీడియో ఇంతే అండి. నచ్చితే వీడియో లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంక ఇక్కడ మా పాప అయితే అందరికీ సర్వ్ చేసేస్తుంది. Thank you, bye.
దేంతో పట్టుకోవచ్చు దీన్ని?